Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో ఈ రోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ఐదవ తారీఖు ఎనిమిదవ నెల ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు వచ్చేసరికి ఇంకా నిన్న మొన్న మీద పోల్చుకుంటే ఈరోజు అయితే రేట్లు అయితే పెరిగాయండి ఢిల్లీ మార్కెట్ ఆజాద్పూర్ మండీలో. ఇంకా స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది. ఇంకా చూద్దాం, ఈరోజు స్టాక్ వచ్చేసరికి మన సైడ్ నుంచి పదిహేను వెహికల్స్, అలాగే మహారాష్ట్రలోని జయసింగ్పూర్ నుంచి ఐదు వెహికల్స్ అయితే వచ్చాయి. టోటల్గా ఇరవై వెహికల్స్ అయితే వచ్చాయి ఈరోజు ఆజాద్పూర్ మండికి. ఇంకా రేట్ల విషయానికి వచ్చేసరికి మన సైడ్ నుంచి వచ్చిన నాటుకాయలు, హైబ్రిడ్ కాయలు సేమ్ ఒకటే టాప్ రేటు తొమ్మిది వందల రూపాయల నుంచి వెయ్యి వెయ్యి యాభై రూపాయలు అయితే top rate. Nine hundred rupees నుండి థౌజండ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు మన సైడ్ నుంచి వచ్చిన కాయలు టాప్ అండ్ టాప్ రేటు వెయ్యి యాభై రూపాయలు అయితే top rate, thousand hundred fifty rupees అయితే టాప్ రేటు. ఇంకా మహారాష్ట్ర నుంచి వచ్చిన కాయలు వచ్చేసరికి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుండి థౌజండ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇవి వచ్చేసరికి హైబ్రిడ్ కాయలండి, మహారాష్ట్ర నుంచి వచ్చినవి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంక ఈరోజు ఓవరాల్గా మార్కెట్లో రేట్ చూస్తే మన సైడ్ నుంచి వచ్చిన కాయల టాప్ రేటు వెయ్యి యాభై రూపాయలు. ఇంకా స్టాక్ అయితే తక్కువగా వచ్చింది. ఇంకా రేట్లు కూడా చాలా అంటే చాలా బెటర్ అని చెప్పుకోవచ్చు ఈరోజు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.